Welcome to CKRS club. CKRS club అభిమానులకి, ప్రేక్షకులకి అందరికీ రాధే రాధే అండి. రోజు గోదాదేవి పాసురాలు చెప్పుకుంటున్నాం కదా మనం. ఈరోజు 26 పాసురాలు ముగించుకొని 27వ పాసురంలోకి వచ్చాము. రోజు ఆ గోదా తల్లి కృష్ణ పరమాత్మ దయ వల్ల రోజు ఆమె అందించిన పాసురాలు మీకు విన్నవించుకుంటున్నాను నేను. ఎలా ఉన్నాయో చూసి మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి మా వీడియోస్కి. మా CKRS club channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మనం పాసురం చెప్పుకునే ముందు ఒక భజన చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వివరణలోకి వెళదాము. దశరథ నందన రామ దయాసాగర రామ, దశరథ నందన రామ దయాసాగర రామ, దశముఖమార్ధన రామ దైత్యకులాంతక రామ, దశముఖమార్ధన రామ దైత్యకులాంతక రామ, లక్ష్మణ సేవిత రామ లక్ష్మీ మనోహర రామ, లక్ష్మణ సేవిత రామ లక్ష్మీ మనోహర రామ, సూక్ష్మ స్వరూప రామ సుందర రూప రామ, సూక్ష్మ స్వరూప రామ సుందర రూప రామ, అహల్యోద్ధారక రామ శాప విమోచన రామ, అహల్యోద్ధారక రామ శాప విమోచన రామ, దశరథ నందన రామ దైత్యకులాంతక రామ, లక్ష్మణ సేవిత రామ లక్ష్మీ మనోహర రామ, దశముఖమార్ధన రామ దైత్యకులాంతక రామ, సూక్ష్మస్వరూప రామ సుందర రూప రామ, అహల్యోద్ధారక రామ శాప విమోచన రామ, అహల్యోద్ధారక రామ శాప విమోచన రామ, దశరథ నందన రామ దైత్యకులాంతక రామ. జై శ్రీరామ్.
ఇప్పుడు మనం భజన చెప్పుకున్నాం కదండి. ఈరోజు మనం 26 పాసురాలు ముగించుకొని 27వ పాసురంలోకి వచ్చాము. పాసురం వివరణ చెప్పుకునే ముందు కొంచెం వివరణ చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వెళ్దాము. ఇంతవరకు అమ్మ గోదా తల్లి ఈ పాసురం వరకు స్వామిని నిద్రలేపి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆమె స్వామిని హారతులు ఇచ్చారు. నిన్నటి పాసురంలో మంగళహారతులు ఇచ్చి స్వామికి, నిన్నటి మొన్నటి పాసురాల్లో మంగళహారతులు ఇచ్చి స్వామిని రండి స్వామి అని చెప్పని అడిగారు ఆయన్ని. అది స్వామిని పరై వాయిద్యము, అట్లాగే దివిటీలు, జ్యోతులు, మళ్ళా ఆమెకి పైన పరదాలు, గొడుగు లాంటివి ఇవన్నీ కావాలి అని చెప్పని, ఆదిశేషులు లాంటి గొడుగు ఇలాంటివన్నీ కావాలి అని చెప్పని గోదా తల్లి స్వామిని కోరారనమాట. ఈ పాసురం వరకు అమ్మ ఇలా చేశారు. ఈ 27వ పాసురంలోకి వచ్చేసరికి ఏం చెప్పారంటే అమ్మ కూడారు. కూడారంటే ఏంటంటే మనకి స్వామి గోపికలు గోపాలకులతో అందరితో కలిసి చల్దులారగించారు కదా. మనం చెప్పుకున్నాం ఇంతకుముందు పాసురాల్లో స్వామి వాళ్ళతో పాటు వెళ్ళి ఆడుకొని పాడుకొని వాళ్ళతో పాటు దుమ్ముకొని అన్నీ చేసి ఆడుకొని స్వామి వాళ్ళతో పాటు చల్దులు ఆరగించి గోవుల్ని గోపాలకుల్ని అన్నింటినీ తీసుకెళ్ళి తోలుకొని తీసుకుని వెళ్ళి వాటిని గోపాలకుల్ని గోవుల్ని అన్నింటినీ తోలుకొని తీసుకుని వెళ్ళి చల్దులారగించారు స్వామి. అందుకని ఆయనకి గోవిందుడు అనే పేరు వచ్చింది. ఆయనకి ఆ నామం అంటే చాలా ఇష్టంట. అందుకే ఇప్పుడు మనం తిరుమల వెళ్ళినప్పుడు కూడా మనం గోవిందా గోవిందా అంటూ వెళ్తాం అనమాట. ఆయన పేరు ముందు కూడా శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అని ప్రతి నామానికి గోవింద అనేది ఆయనకి పిలుచుకుంటే మనకు ఆయనకు ఆనందంగా ఉంటుంది. స్వామికి, వెంకటేశ్వర స్వామికి అయినా కృష్ణ పరమాత్మకైనా ఎవరికైనా ఆనందంగా ఉంటుంది. అట్లా నువ్వు చల్దులారగించి స్వామి గోవింద అనిపించుకున్నావు, కానీ మేము నీకు చల్దులు పెట్టాము. కూడారు అంటే పరమాన్నం అనమాట. చక్కగా నెయ్యి పోసి పరమాన్నం చేసి నీకు వేడివేడిగా పెడతాము తండ్రి, నైవేద్యం పెడతాము, అందరం కలిసి ఆ పరమాన్నాన్ని ఆనందంగా ఆరగిద్దాము అని చెప్పని ముందు స్వామికి ఏదైనా మనం ప్రసాదం చేసుకున్నప్పుడు స్వామికి ఆరగింపు చేసుకొని ఆ తర్వాత మనం తీసుకుంటాం ప్రసాదంగా. అట్లాగే ఆండాళ్ తల్లి కూడానండి ముందు స్వామికి ఆరగింపు చేసుకొని అందరం కలిసి ఆరగిద్దాము అని చెప్పని స్వామికి చెప్తున్నది అనమాట. ఇందులో మీరు స్వామి మీరు అమ్మ కలిసి మాకు చక్కటి నూతన వస్త్రాలు ఆభరణాలు అన్నీ ఇవ్వండి, కర్ణాలకు పెట్టుకోవడానికి మళ్ళీ మెళ్ళో హారాలు, పుష్పాలు, పుష్పమాలలు అన్నీ ఇస్తే మీరు మేమన్నీ అలంకరించుకొని చక్కగా మీతో పాటు కలిసి భజనలు కీర్తనలు పాడుకుంటూ అప్పుడు మేము చక్కగా నీతో పాటు కలిసి ఆ కూడారు పరమాన్నాన్ని మేము తింటాం తండ్రి అని చెప్పని చెప్తుందనమాట. నోటితోటి మనం పలకలేనప్పుడు గోవింద అనే నామాలు కానీ ఏ నామం అయినా మనం చెప్పలేనప్పుడు చాలా కష్టము అని చెప్పని అమ్మ చెప్తున్నారు. ఇందులో ప్రతి వాళ్ళ మనసులో కూడా స్వామి ఉండాలి అని చెప్పని మనకు భాగవతంలో పద్యం ఒకటి ఉంది. చేతులారంగా శివుని పూజింపరేమి, నోరు నొవ్వంగా హరికీర్తి నుడవరేమి, దయయు సత్యంబు లోనుగాని కలుగు నేటికి తల్లుల కడుపు చేటు అని చెప్పని భాగవతంలో పోతనామాత్యులు మనకు చెప్పారనమాట. మనం మనుషులమై పుట్టిన తర్వాత ఎవరైనా కూడాను భగవన్నామం చేసి నోరుని పవిత్రం చేసుకోవాలట. చేతులారంగా శివుని పూజించరేమి, శివుణ్ణైనా కానీ భగవంతుణ్ణి పూజ చేయాలట, నోటితో నామాన్ని చెప్పాలట. అట్లాగే ఇవేం చేయకుండా ఉంటే ఎందుకు కన్నందుకు తల్లికిను పుట్టినందుకు వీళ్ళకు కూడాను మంచిది కాదు అని చెప్పని భాగవతంలో పోతనామాత్యులు మనకి వివరించారండి. ఇందులో అమ్మ కూడా అదే చెప్తున్నారనమాట. భగవంతుణ్ణి ప్రేమించి కొంతమంది దూరంగా ఉంటారు భయంతో, అమ్మో స్వామిని ఈ దగ్గరికి వెళితే ఏమవుతుందో, దేవుళ్ళ దగ్గరికి వెళ్తే ఏమవుతుందో, దేవుళ్ళు ఏం చేస్తారు, ఏం పూజ చేస్తే ఏమవుతుందో అని చెప్పని దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించి భయంగా దూరంగా ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో ఉదాసీనులై చేద్దాంలే ఏముంది అని చెప్పని అట్లా ఉదాసీనంగా ఉంటారట. ఆళ్వార్లందరూ ఎక్కువ ప్రేమతోటి ఆయనకి దగ్గరగా అయ్యి పూజించారట, కానీ దూరంగా భయంతో దూరంగా ఉన్నారు. అట్లా ఉండకూడదు, గోపికల్లాగా దగ్గరగా వెళ్ళాలి ఎప్పుడైనా కూడా. మనం భాగవతంలో స్వామి గోపికలతో ఉన్నది రాసు చేసింది అవన్నీ మనం చెప్పుకున్నాం. అట్లాగే స్వామి వాళ్ళతో దగ్గరగా ఉన్నారు, గోపికలు కూడా స్వామికి దగ్గరగా వచ్చున్నారు. ఎట్లా ఉన్నారంటేనటండి, నీ పాద కమలంబులు నెమ్మి దగ్గరుగాని తలంగిపోవంగా పాదములు రావు, నీ కరాబ్జంబులు నిరినంటి తివంగాని తక్కిన పని హస్తములు చొరవు, నీ వాగామృత ధార నిండ గ్రోలంగగాని చెవులన్య భాషణంబు చేరి వినవు, నీ సుందరాకృతి నీతి చూడంగగాని చూడన్వన్యంబులు చూట్కికలు, నిన్న కాని పలుక నేరవు మా జిహ్వలొల్ల ననుచు పొలకనోడవు, మా మనంబులొల్ల మరిపించి దొంగిలింతేమి సేయువారమింక కృష్ణ. అంటే నీ నామం పలికితే గాని మా నోళ్ళు బాగుండవు. గోపికలు ఇలా చెప్పుకొని స్వామి దగ్గర, స్వామి నిన్ను పిలవందే పలకరించందే నీ నామం చెప్పందే మా నాలుకలు మా నోరు వృధా, అట్లాగే నిన్ను తాకందే మా చేతులు వృధా, ఇంకో పని చేయటానికి వెళ్ళవు. నీ దగ్గరికి వచ్చి నీ దర్శనం చేసుకోందే కాళ్ళు ఇంకో పనికి చేయటానికి రావు. నీ శ్రవణం నీ ఫ్లూటు వాయిద్యం వినందే మా చెవులు ఇంకో పనికి చెయ్యవు. నిన్ను దర్శనం చేసుకుందే మా కనులు ఇంకోది చూడలేవు. స్వామి మమ్మల్ని వెళ్ళమనవాకు, మా మనసును నువ్వు దొంగిలించేశావు అని చెప్పని గోపికలు స్వామిని స్తుతిస్తూ ఉన్నారు. కృష్ణ పరమాత్మని భగవన్నామం చెప్పుకుంటూ ఉంటే, కృష్ణనామం చెప్పుకుంటూ ఉంటేనండి అంతకంటే కావాల్సింది ఏముంది చెప్పండి. అట్లాగే వాళ్ళు అంత అదృష్టానికి నోచుకున్నారనమాట. అమ్మ కూడా అట్లాగే వచ్చి స్వామి దగ్గరికి ఆయన గుణాలు, కళ్యాణ గుణాలన్నీ ఆయనని స్తుతిస్తూ ఆమె గోదా తల్లి ఆయనలో లీనమవ్వాలి, సాయుధ్యం సామీప్యం సారూప్యం అని చెప్పని చెప్పుకున్నాం మనం భక్తిలో. ఈమె ఇవన్నీ చేరి చివరికి ఆయనలో లీనమవ్వాలి అని అనుకునే దీంతో అమ్మ ఈ 30 రోజులు 30 పాసురాలు చెప్పుకుంటూ వచ్చారు. మనకు కూడాను ఎలా ఉండాలి, ఏంటి, స్వామి దగ్గర ఎంత తొందరగా చేరువు కావాలి అనేవి మనకు అమ్మ ఈ 30 పాసురాల్లో చెప్పారు. ఈరోజు మనం 27వ పాసురం చెప్పుకొని ఆ తర్వాత పాసుర వివరణలోకి వెళదాము. కూడారై వెల్లుం సీర్ గోవింద ఉందన్నై పాడి పరై కొన్నుం యాం పెరుసమ్మానం నాడు పొగజుం పరిసినాల్ నన్రాక சூடகமே தோல்வழியே தோடே செவிப்பூவே போகடமே என்றயன் பலகன்று யாமணிவோம் அடையுடுமோம் ஆதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கு வழுவாரா கூடியின்று குளிர்ந்தேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువరుగళే శరణం శరణం. అమ్మ ఇందులో ముందు పాసురాల్లో పరయి కావాలి అని చెప్పని స్వామిని అడిగారు కదా. ఈ పాసురంలో ఏంటంటే ఆయనని స్వామిని అడిగినవన్నీ ఇవ్వు స్వామి మాకు అని చెప్పని స్వామిని అడుగుతూనే మేము పరమాన్నం వండుతాం అందరం కలిసి. ఆ పాయసాన్ని చక్కగా పల్చగా చేసుకొని నెయ్యి పోసుకొని అట్లా చేసుకొని తాగుదాం. ఆ తాగేటప్పుడు ఏంటి, మోచేతులకు పలచగా ఉంటే మోచేతులకు కారుతుంది కదా, అట్లా నెయ్యి పరమాన్నం కారేటట్టుగా చేసుకొని ఆనందంగా నీకు ఆరగింపు చేసి మేము మీరు స్వామి అమ్మ అందరూ కలిసి ఆరగించాలి అని చెప్పని గోదా తల్లి ఆండాళ తల్లి స్వామిని కోరుకున్నారనమాట. ఆ కోరుకున్నది మనకి వివరించారు.
పరై అడిగారు మీరు, ఇస్తాను నేను తప్పకుండాను, వటపత్ర సాయిలాగా నేను పడుకున్నాను అన్నారు కదా, మరి ఇంక నేనేమి ఇచ్చి ఇవ్వను అని అంటున్నారు స్వామి. మరి భగవంతుడికి భక్తులతోనే కదండి పరాచకాలు ఆడేది. ఆయన్ని నమ్మి మనం ఆయన పాదాలు పట్టుకుంటే అటువంటి వాళ్ళతోటే ఆయన చక్కగా సంతోషంగా నా కోసం వచ్చారు కదా వీళ్ళు అని చెప్పని, మనసులో తడిచొచ్చారా, మీరు ఎంత కష్టపడ్డారు, నేను మిమ్మల్ని కష్టపెట్టానా అని చెప్పని మన ఆయన స్వామి అడిగారట కృష్ణ పరమాత్మ వీళ్ళందరినీను. అట్లాగే వీళ్ళు కూడాను దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకి స్వామి పాదాలు ఉంటాయి కాబట్టి అవేం చేస్తారు, మనకి శటగోపం కింద తల మీద పెడతారు గుళ్ళో అర్చక స్వాములు మనకి. దాని మీద ఏంటంటే ఏ ఏ దేవతామూర్తి ఆలయమైనా ఆ దేవతామూర్తి యొక్క పాదుకలు ఆ చటారు మీద ఉంచి చేస్తారు. ప్రత్యేకంగా స్వామి పాదుకలు పెట్టుకోలేని పరిస్థితుల్లో పెట్టుకోలేం కాబట్టి ఆ విగ్రహాన్ని తీసి, అందుకని ఆ పాదుకలు చటారు మీద పెట్టినప్పుడు స్వామి పాదుకలు మన నెత్తి మీద ధరించినట్టు అవుతుంది. అట్లాగే వీళ్ళు కూడాను నెత్తి మీద స్వామి పాదుకలే, ఇప్పుడు స్వామి ఎదురుగుండానే ఉన్నారు కదా వాళ్ళకి, అందుకని ఏంటంటే స్వామి పాదుకలు తెచ్చి నెత్తి మీద పెట్టుకొని స్వామిని రండి స్వామి అని చెప్పని పిలుస్తున్నారు. ఇక్కడ వటపత్ర సాయిలాగా ఉన్నావు నువ్వు, అందులో శంఖం ఉన్నది స్వామి, నీ శంఖం ఇవ్వమని అడిగారు కదా, అట్లాంటి పాంచజన్యం లాంటి శంఖాలు కావాలి అని చెప్పని మనకి ఆరో పాసురంలో అమ్మ అడిగారు. మొదటి రెండు పాసురాల్లో చక్కగా రాండి, అందరూ పాటలు పాడండి అని చెప్పని చెప్పారనమాట. భగవద్గోష్ఠికి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడాను కూడదీసుకొని తెచ్చుకొని వాళ్ళందరినీ పంపించారనమాట స్వామి వీళ్ళ దగ్గరికి. అడిగారు కదా వీళ్ళు, మంగళం పాడటానికి మాకు మంగళం పాడేవాళ్ళు కావాలి, మళ్ళా ఇది గొడుగు కావాలి స్వామి అని చెప్పని, జెండా కావాలి, గరుత్మంతుడు లాంటి జెండా కావాలి అని అంటే ఆదిశేషుడిని వెళ్ళమంటే గరుత్మంతుడు వస్తాడట. అమ్మని లక్ష్మీదేవిని దీపం అని అంటే ఇప్పుడు మనకి ఈ దీపలక్ష్మి అని చెప్పి మనం చెప్పుకుంటాం, సాయంత్రం పూట పెట్టి సాయం దీపం, సంధ్యాదీపం సరస్వతి అని చెప్పని మనం చదువుకుంటాం. అట్లాగే దీపం అంటేనే లక్ష్మీదేవి. అటువంటి లక్ష్మీదేవిని నీలాదేవి, లక్ష్మీదేవి, భూదేవి అందరూ ఆమెను పంపించారు స్వామి. వీళ్ళందరినీ పంపించినప్పుడు ఏంటంటే గొడుగుగా ఆదిశేషుని వెళ్ళమంటే ఆదిశేషుడు నేను వెళ్ళనంటారట. కానీ వెళ్ళను అని అంటే స్వామి ఏం చేస్తారు, ఆయన ఉత్తరీయాన్ని ఇస్తారట. ఆయన ఉత్తరీయం కంటే ఇంకా ఏమి ఎక్కువ ఏముంటుంది చెప్పండి. మనం ఏదైనా గుడికి వెళ్ళామనుకోండి, స్వామి శేషవస్త్రాన్ని మనకిస్తారు, అప్పుడు మెళ్ళ వేసి పంపిస్తారనమాట. బాగా దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే విఐపీస్ అట్లాంటి వాళ్ళకి ఎక్కువ ఇస్తారు, సామాన్యులైన వాళ్ళకి దర్శనం చేసుకొని మనం వచ్చేస్తూ ఉంటాము. ఆ శేషవస్త్రాన్ని, స్వామి శేషవస్త్రాన్ని వీళ్ళకి ఇచ్చారట.
గొడుగులాగా మీరు పెట్టుకోండి అని చెప్పని. వీళ్ళకి కావాల్సింది కూడా, గోదా తల్లికి కావాల్సింది కూడా వెళ్ళిన వాళ్ళకి అదే అనమాట. అట్లాంటివన్నీ స్వామి ఇచ్చి మీకు ఎటువంటి బాధ లేకుండా చక్కగా నేను మీతో వస్తాను అని చెప్పని స్వామి ఇందులో చెప్పి వాళ్ళని అందరినీ పంపించారట. ఈ పాసురంలో అమ్మ అదే విన్నవించారు. నేను మీకు అదే విన్నవించుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
Srimannarayana Narayan Hari Hari.
Srimannarayana Narayan Hari Hari.
Srimannarayana Narayan Hari Hari.
Srimannarayana Narayan Hari Hari.
ओ तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
ओ तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
श्रीमन्नारायण नारायण हरि हरि।
श्रीमन्नारायण नारायण हरि हरि।
ओ श्रीमन्नारायण नारायण हरि हरि।
श्रीमन्नारायण नारायण हरि हरि।
हरि ओम नमो नारायण, ओम नमो नारायण, हरि ओम नमो नारायण।
हरि ओम नमो नारायण।
हरि ओम नमो नारायण, ओम नमो नारायण, हरि ओम नमो नारायण।
हरि ओम नमो नारायण।
ब्रह्म नारायण नारायण हरि हरि।
ब्रह्म नारायण नारायण हरि हरि।
जपो नारायण नारायण हरि हरि।
जपो नारायण नारायण हरि हरि।
भजो नारायण नारायण हरि हरि।
भजो नारायण नारायण
జయ జయ నారాయణ నారాయణ హరి హరి.
జయ జయ నారాయణ.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னைப் பாடிப் பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோல்வளையே தோடே செவிப்பூவே.
பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார கூடியிருந்து குளிர்ந்தேலோரெம்பாவாய்.